Congress Party! Down the bloody Amit Shah! Down, down! Down the bloody Amit Shah! Down, down! Down the bloody NDA! Down, down! Down the bloody NDA!
Ambedkar గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూనే.
మన భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద గౌరవ ప్రజాస్వామ్య దేశంగా గుర్తింపు తెచ్చిన, మన రాజ్యాంగాన్ని రచించిన గౌరవనీయులు స్వర్గీయ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై దేశ హోంమంత్రి సాక్షాత్ పార్లమెంట్లోనే అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భంగా ఈ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని, ఆయన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ దేశ రాష్ట్రపతి ముర్ము గారికి అన్ని జిల్లాల కేంద్రాల నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అనంతపురం శాఖ డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు మేము దేవుణ్ణి గౌరవిస్తాం, కానీ మన రాష్ట్రానికి మన దేశానికి గౌరవాన్ని తెచ్చిన మరి నాయకులను కించపరిస్తే సహించబోమని చెప్పి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కాకుండా మరి జవహర్లాల్ నెహ్రూ గారిని, మహాత్మా గాంధీ గారిని కించపరిచే విధంగా బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ మరి గత 15 సంవత్సరాలుగా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ మరి వాళ్ళని మర్చిపోయే విధంగా మరి మతోన్మాదాన్ని నింపుతూ కాంగ్రెస్ పార్టీని నాశనం చేయాలనే దృష్టితో ఈరోజు అమిత్ షా వ్యాఖ్యలు చేస్తున్నారు. అంబేద్కర్ గారినే కాకుండా మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన నాయకులందరినీ గౌరవించాల్సిన అవసరం ఈ దేశ ప్రజల్లో ఉంది. అంబేద్కర్ గారు మరి ఈరోజు మన దేశ ప్రజల గుండెల్లో నిలిచిపోతున్నారు. మరి ఈరోజు ఆయన్ని ఆ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మరి గుర్తు తెచ్చుకొని ఆయన నివాళులు అర్పిస్తే తప్పేమిటని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఈ అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షా గారిని వెంటనే తొలగించాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి, రాష్ట్రపతి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే కేంద్ర మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను పార్లమెంట్లో ఏ రకంగా అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆయన కించపరిచే విధంగా యావత్ భారతదేశాన్ని కూడా అందరినీ ఆ రోజు ఆయన పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని కూడా పూర్తి స్థాయిలో తప్పుపడుతూ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని విమర్శించడం జరిగింది. అయ్యా, ఏదైతే బీజేపీలో ఉండే కేడీ మోడీ ఇద్దరిని చెప్తుంటాం, ఏదైతే ఈ భారతదేశం ఈ రోజు మనం ఈ రకంగా మాట్లాడుకుంటున్నాం, ఈ స్వేచ్ఛావాయువుల్లో మనం బతకగలుగుతున్నామంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం, అందరికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ మనం ఉండగలుగుతున్నాం. ఏదైతే సావర్కర్ రాజ్యాంగాన్ని తీసుకొని రావాలనుకొని సావర్కర్ రాజ్యాంగం మనువాదం ఈ భారతదేశంలో చెల్లదు, కాలం చెల్లిందని చెప్పి తెలియజేసుకుంటూ ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలను పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశ వ్యాప్తంగా నిరసోద్యమం చేయడం జరుగుతుంది. ఈ రోజు అనంతపురం జిల్లా కలెక్టర్ గారిని కలిసి అదేవిధంగా ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్రపతి గారికి ఇక్కడ నుంచి కలెక్టర్ గారి ద్వారా ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు మెమోరాండంలో కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరుగుతుంది. అమిత్ షా గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షా గారు ఏదైతే పార్లమెంట్లో చేసినటువంటి అంబేద్కర్ పైన చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా ఇంతటితో యుద్ధం ఆగలేదు. ఏదైతే సావర్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో తుడిచిపెట్టి సావర్కర్ రాజ్యాంగాన్ని, మనువాదాన్ని తీసుకొని వస్తున్నారు. జాగ్రత్త, హెచ్చరిస్తున్నాం. బీజేపీ కేడీ మోడీలను హెచ్చరిస్తున్నాం. ఈ దేశంలో ఏదైనా నడుస్తుందంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రాజ్యాంగం నడుస్తుంది. జై భీమ్, జై అంబేద్కర్.